Nandyal ప్రభుత్వ ఆసుపత్రిలో ఓపీ క్యూ లైన్లో ఉన్న మహిళల బ్యాగులో ఉన్న డబ్బులు చోరీ, లబోదిబోమంటున్న బాధితురాలు. వివరాలకు వెళ్తే గిద్దలూరుకు చెందిన మార్పు ఎక్కువగా ఉంటే గిద్దలూరులో ఉన్న వైద్యులు నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో స్కానింగ్ చేయించుకోమని చెప్పడంతో గిద్దలూరు నుండి ఉదయం ప్రభుత్వ ఆసుపత్రిలో ఓపీ కోసం క్యూ లైన్లో మార్తమ్మ ఉండడంతో మార్తమ్మ చేతిలో బ్యాగులో డబ్బులు ఉన్నాయని గమనించి ఓపీ తీసుకునే లోపల బ్యాగును బ్లేడ్తో కోసి బ్యాగులో ఉన్న డబ్బులు చోరీ చేశారు. అందులో వైద్యురాలు రాసిన రసీదు, ఆధార్ డబ్బులు చోరీ కావడంతో లబోదిబోమంటూ కన్నీరు పెట్టుకున్నారు. అయితే ప్రభుత్వ ఆసుపత్రిలో ఓ పిల్ల మహిళకు భద్రత కరువు, వాహనాలకు భద్రత కరువు, నిర్లక్ష్యం ఎవరిది? ఆసుపత్రికి వచ్చే వారికి భద్రత కరువైపోయింది. సెక్యూరిటీ, సీసీ కెమెరాల పర్యవేక్షణ ఎక్కడా అంటూ పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
డబ్బులు పోతున్నాయి. జాగ్రత్త పర్సులు.
ఆధార్ నెంబర్ మంచిగా. నువ్వు వచ్చినా ఒక 500 ఇచ్చిన.
ఏ?
ఒక 500 ఇచ్చిన.
లేదా?
ఆమె ఓపీలో అనేది ఎవరో ఒక ముస్లిం ఆమె కొట్టేసిందంట. మొత్తం
ఎన్ని డబ్బులు?
2000 రూపాయలు, రెండు 3000, 3000 రూపాయలు కొట్టేసింది. ఆధార్ కార్డు ఆమె గిద్దలూరు ఆమె అంట. ఆడ నుంచి ఆ డాక్టర్ ఈడికి రిఫర్ చేస్తే ఈడికి వచ్చింది. ఓపీ తీసుకున్న టైంలో కొట్టేసి
కట్ చేసినా కవరు.
కవర్ కట్ చేసేది కూడా ఈడే ఆడ ఉండాలి. ఆడ పడేసి ఆమె పోయింది ఏడ్చుకుంటా. ఏ ఒక్క సెక్యూరిటీ, ఇంతమందిలో ఒక సెక్యూరిటీ అని ఉంటే తిరుగుతా అంటే భయం ఉంటుంది, ఎవరు లేరు కదా మళ్ళీ. దాని విషయం సీసీ కెమెరాలు ఉన్నాయి, చెక్ చేసేది ఎవరు? 2000కు సీసీ కెమెరాలు తీయాలన్నా అనే మాట మాట్లాడతారు అంటారు. 2000కు సీసీ కెమెరా తీయాలన్నా అంటారు, అవసరమా అంటారు. ఏం చెప్పాలి? ఆమె బాధ పడి అటు పోయింది, ఓపీలోకి పోయింది.
ఛార్జ్ కూడా ఉన్నాయా లేవా ఆమెకు?
లేవు, ఆమె దగ్గర ఏం లేవు, ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది. గిద్దలూరు పక్కన పల్లె అంట ఆమె. ఆ నుంచి ఈడికి వచ్చి ఇది జరిగింది.